స్టార్ మాలో ప్రసారమవుతున్న కృష్ణ ముకుంద మురారి సీరియల్లో ముకుంద క్యారెక్టర్ పోషిస్తున్నది యష్మి గౌడ. అయితే తిను ఇప్పుడు తప్పుకోనుంది. మరి కొత్తగా ఆ క్యారెక్టర్లోకి ఎవరు వస్తున్నారు, తప్పుకోవడానికి గల కారణాలేంటి ఈ వీడియోలో చూడండి. ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి లైక్ చేయండి. గతంలో నాగభైరవి, స్వాతి చినుకులు సీరియల్స్లో యష్మి గౌడ యాక్ట్ చేశారు. ప్రస్తుతం కృష్ణ ముకుంద మురారి సీరియల్లో నెగిటివ్ క్యారెక్టర్లో సెకండ్ లీడ్ పొజిషన్లో యాక్ట్ చేస్తున్నారు. అయితే ఈ సీరియల్ నుండి ప్లాస్టిక్ సర్జరీ పేరుతో తప్పుకోనుంది. అయితే ఇక నుండి ఆ క్యారెక్టర్ని రీప్లేస్ చేయబోతున్నది రష్మి ప్రభాకర్. అయితే ముకుంద క్యారెక్టర్ నుంచి యష్మి గౌడ తప్పుకోవడానికి మెయిన్గా నెగిటివ్ రోలే కారణం అని చెప్పాలి. ఇదివరకే కృష్ణ ముకుంద మురారి సీరియల్లో హీరో క్యారెక్టర్ అయిన మురారి క్యారెక్టర్లో కూడా ఉన్న వ్యక్తిని చేంజ్ చేసేసి కొత్త వ్యక్తిని పెట్టడం జరిగింది. అయితే ఇప్పుడేమో ముకుంద క్యారెక్టర్. ఇవన్నీ మీకు ఎలా అనిపిస్తున్నాయో కమెంట్ చేయండి. ముకుంద క్యారెక్టర్లో రష్మి ప్రభాకర్ ఎంత మాత్రం సెట్ అవుతుందో కూడా కమెంట్ చేయండి.